Bhuvanagiri దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. అది
చాలా లాంగ్ ట్రావెల్ చేసి వచ్చాము.
కానీ లాంగ్ లాగా ఏం అనిపించలేదు.
కానీ అంత లాంగ్ అనిపించలేదు, నేను పడుకున్నా కార్లో.
అబ్బా, ఏం వాడకమయ్యా అబ్బో.
ఈ వరాహ అవతారము. వరాహ అంటే తెలీదా? నేను చెప్పను. నీకు కూడా తెలియదు కదా. విష్ణుమూర్తి ఇక్కడ కొలంలో ఆ వెంకటేశ్వర స్వామి గుడి పక్కనే కొలను ఉంటుంది. ఆ కొలను మధ్యలో విష్ణుమూర్తి పడుకొని ఒక విగ్రహం ఉంటుంది. Hi, welcome to Mee Bhavana Reddy. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. ఎందుకంటే మా పిల్లలు వచ్చిన హ్యాపీ ఫీలింగ్ ఇంకా పెరుగుతూనే ఉందన్నమాట రోజు రోజుకి. మేము ఈరోజు భువనగిరి దగ్గర వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాము. అది చాలా బాగుందంట. ఆ టెంపుల్ కూడా అనంతస్వామి టెంపుల్ అని అంటారు. ఫస్ట్ టైం వెళ్తున్నాను. తిరుపతి తర్వాత అంత పెద్ద టెంపుల్, అంత మంచి ఫేమ్ ఉన్న టెంపుల్ ఆ టెంపుల్ అని విన్నాను. చాలా బాగుంటుందంట. మధ్యలో వాటర్లో కూడా వెంకటేశ్వర స్వామి ఉంటాడని విన్నాను. మరి వెళ్ళాక చూడాలి ఏంటి అనేది. అక్కడికి వెళ్ళాక జాయిన్.
ॐ दामोदराय नमः। ॐ जगत्पालाय।
వావ్, స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి వచ్చేసాము. చాలా అద్భుతంగా ఉంది. అచ్చం తిరుపతి మెట్లు ఉన్నట్టే ఉందన్నమాట. ఈ మెట్లెక్కి ఎన్ని మెట్లు ఉన్నాయో నాకైతే తెలియదు, కానీ ఆ మెట్లు కౌంట్ చేస్తాను.
అక్కడ పాదాలు ఉన్నాయి, పాదాలు.
ఓ,
వేయి నామాల వాడ వెంకటేశుడా. ॐ विष्णवे नमः। ॐ अच्युताय नमः। ॐ विराभासाय नमः। ॐ नित्यतृप्त।
మమ్మీకి టెంపుల్లో కూడా ఫ్యాన్స్.
టెంపుల్లో ఫ్యాన్ అంగిల్ బాగుంది ఇటు.
ఎస్,
హాయ్ గాయ్స్, సో మేము ఇక్కడ ఏంటంటే చాలా లాంగ్ ట్రావెల్ చేసి వచ్చాము,
కానీ లాంగ్ లాగా ఏం అనిపించలేదు.
కానీ అంత లాంగ్ అనిపించలేదు. నేను పడుకున్నా కార్లో.
అబ్బా, ఏం వాడకమయ్యా, అబ్బో.
టెంపుల్ చాలా బాగుంది కదా, టెంపుల్ చాలా బాగుంది. ఓ my God, ఇక్కడ చాలా మంది జనాలు వచ్చేసారు. ఇప్పుడు మేము దర్శనం చేసుకోవాలి. ఓకే పద. ఓకే, ఫస్ట్ మనం దర్శనం చేసుకుందాం. ఓకే,
అమ్మో, ఏంటి అంత వెంటనే ఫామ్ అయిపోయారు.
టెంపుల్ అటు, కానీ మమ్మీ ఫోటో సెషన్ ఇటు.
మనకి వెంకటేశ్వర స్వామి అవతారాలన్నీ ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇది శ్రీ మత్స్య అవతారము, ఎంతో చక్కగా ఉంది. ఇక్కడ కూర్మ అవతారము, ఇది
వరాహ అవతారం.
శ్రీ వరాహ అవతారము.
వరాహ అంటే
వరాహ అంటే తెలీదా? నేను చెప్పను.
నీకు కూడా తెలియదు కదా వరాహ.
వరాహ అంటే మన తెలుగులో పందిని వరాహ అంటారు.
పంది అవతారాన్ని వరాహం అంటారు.
దాన్ని వరాహ స్వామి కూడా తీసుకున్నాడు వరాహ అవతారం వెంకటేశ్వర స్వామి. అమ్మా నీకు తెలీదా? ఓ my God, మా అమ్మాయి తెలుగు మర్చిపోయేలా ఉంది. పైగా నరసింహ అవతారం, వామన అవతారము, ఇక్కడ పరశురామ అవతారం. మనకి పరశురామ అవతారం అన్నమాట ఇక్కడ.
అన్ని కింద చదివేస్తున్నావు, నీకు ఏదో తెలిసినట్టు చెప్తున్నావు. అన్ని కింద రాస్తున్నట్టు చదివే.
అంతేగా అంతేగా.
అయిపోయి సరే, అన్ని అవతారాలు చూపించడానికి మనకి టైం సరిపోదు కాబట్టి కొన్ని అవతారాలు చూపిస్తున్నాను. రాముడు అవతారం, శ్రీరామ అవతారం, శ్రీకృష్ణుడు అవతారము, అండ్ మధ్యలో ఏదో అవతారం మిస్ అయ్యానట్టున్నాను కానీ లాస్ట్ శ్రీ కల్కి అవతారం.
చాలా అద్భుతంగా ఉందన్నమాట. ఇక్కడ గరుడ స్వామి టెంపుల్కి వెళ్ళే ముందు మనకి గరుడ స్వామి ఇక్కడ చాలా చక్కగా ఉంది. మనోళ్ళు లైట్లు పెట్టడానికి పైన ఉన్నారు. ఇప్పుడు లైట్స్ వచ్చాక గరుడ స్వామి కళకళలాడుతూ ఉంటారు. టెంపుల్ అయితే చాలా అద్భుతంగా చక్కగా ఉంది. మీరు కూడా ఒక్కసారి విజిట్ చేయండి.
శ్రీనివాస శ్రీ వెంకటేశ
గుడి అయితే చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అంటారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి, పద్మావతి,
గోదాదేవి
గోదాదేవి, సారీ మీరే చెప్పండి, గోదాదేవి అమ్మవారు
అమ్మవారు ఇక్కడ కొలువై ఉన్నారు.
కొలువై ఉన్నారు ఇక్కడ.
అలాగే స్వామివారికి పక్కన పుష్కరిణి, అలాగే వరాహ మండపము, మెట్ల దారి, ఇది లక్ష్మీ మండపము, అలాగే స్వామికి అన్ని సేవలకి కళ్యాణం జరిగేటటువంటి మండపము అన్నీ ఉన్నాయి.
ఈయన చాలా అద్భుతంగా చెప్తున్నారు, సూపర్ అన్నమాట. నాకంటే ఫస్ట్ టైం వచ్చా కాబట్టి నాకు పూర్తి డీటెయిల్స్ తెలియదు. అయ్యగారితోనే ఒక నిమిషం ఇప్పుడే చెప్పిస్తాను మీకు.
స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయంలో ప్రధానంగా స్వామి మూలమూర్తి, పక్కన పద్మావతి, ఇటు పక్కకి గోదాదేవి, అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి విగ్రహాలు అర్చామూర్తిగా, అంటే స్వామికి ఉత్సవాలు ఏమన్నా జరిగితే బయటకు వెళ్ళేటటువంటి స్వామి అని వీరిని అంటారు. అలాగే మనకి పక్కన పుష్కరిణి, అలాగే స్వామివారికి విమాన గోపురము, ప్రధాన గోపురము, స్వామి పుష్కరిణి, మెట్ల దారి అన్ని కూడా ఇక్కడ ఉండడం జరిగింది. ఇది మానేపల్లి జ్యువెలర్స్ వాళ్ళు కట్టినటువంటి దేవాలయం. ఇది ప్రసిద్ధిగాంచినటువంటి మన తెలంగాణలోనే అతి పెద్ద వెంకటేశ్వర స్వామి. షోడశ కళానిధికి షోడశ ఉపచారాలు, 16 అడుగుల ఉన్నటువంటి స్వామి. తెలంగాణలో మరెక్కడ కూడా ఇంత పెద్ద వెంకటేశ్వర స్వామి లేడు. కాబట్టి దీన్ని యాదాద్రి తిరుమలగా కొలుస్తూ ఈ యొక్క స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని భక్తులందరూ ప్రతిరోజు కొన్ని లక్షల సంఖ్యలో వచ్చి దర్శనం చేసుకుంటూ ఉన్నారు. శుక్ర శని ఆదివారాలైతే కనీసం మీకు లోపలి నుంచి బయటకు వెళ్ళడానికి గంట సమయం పట్టేటటువంటి పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నాయి. రాబోయే కాలంలో యాదగిరి గుట్టకి ధీటుగా కనిపించేటటువంటి దేవాలయం అని ఏమాత్రము సంశయం అవసరం లేదు. భక్తులందరూ విచ్చేసి స్వర్ణగిరి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవలసిందిగా, ఆ 16 అడుగుల బంగారు ఆభరణాలు ధరించినటువంటి స్వామిని దర్శించుకోవలసిందిగా సూచన.
ఇక్కడ టెంపుల్కి వచ్చినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. వెంకటేశ్వర స్వామి 16 అడుగుల విగ్రహంతో ఉన్నారు. అది చూపించకూడదు కాబట్టి మీరే డైరెక్ట్ గా వచ్చి దర్శనం చేసుకోండి. చాలా బాగుంది వెంకటేశ్వర స్వామి టెంపుల్. మనకి ఈ ఫోటో కూడా ఇచ్చి మనకి ఇక్కడ అయ్యగారు అందరూ సత్కరించారు. చాలా అద్భుతంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అసలు. మీరు కూడా ఒకసారి అందరూ విజిట్ చేయండి. అసలు మనకి తిరుపతి తర్వాత, యాదాద్రి తర్వాత ఆ నెక్స్ట్ ఇదే అవుతుంది. అంత అతిపెద్ద టెంపుల్ స్వర్ణగిరి దేవాలయం అంటారు దీన్ని. Okay, thank you so much అండి. మీ అందరూ ఆదర అభిమానం మా మీద చాలా చూపించారు. Thank you అండి.
ఓం శ్రీ వెంకటేశాయ నమః. ఓం
govinda govinda పువ్వు పున్నమి వెన్నెల్ల govinda govinda.
ఓం ప్రభవే నమః. ఓం శేషాద్రినిలయాయ నమః. ఓం పద్మినీప్రియాయ నమః. ఓం సర్వేశాయ నమః.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక.
విష్ణుమూర్తి ఇక్కడ కొలంలో ఆ వెంకటేశ్వర స్వామి గుడి పక్కనే కొలను ఉంటది. ఆ కొలను మధ్యలో విష్ణుమూర్తి పడుకొని ఒక విగ్రహం ఉంటది. ఎంత బాగుంది అంటే అసలు చాలా అద్భుతంగా ఉంది. చాలా చక్కగా అద్భుతంగా ఉంది. అసలు నాకైతే మామూలుగా కాదు, కనులానందం అనమాట. ఎంత సంతోషంగా ఉందంటే అసలు మనకి ఇండియాలో మన తెలంగాణలో ఇంత పెద్ద టెంపుల్ వచ్చి ఇంత అద్భుతంగా ఉందంటే అసలు చాలా గ్రేట్ అనిపిస్తుంది. తిరుపతి తర్వాత నెక్స్ట్ ఈ టెంపులే అనిపిస్తుంది. సాటర్డే సండే అయితే కొన్ని లక్షల మంది వస్తున్నారంట. ఇవాళ మేము వచ్చింది బుధవారం, అయినా కూడా చాలా రష్గా ఉంది. మీరు కూడా అందరూ వచ్చి ఒకసారి దర్శనం చేసుకోండి, చాలా అద్భుతంగా ఉంది. చాలా అద్భుతంగా ఉంది టెంపుల్.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
జగత్కర్త్రే నమః. ఓం జగత్సాక్షిణే నమః. శాంతాయ నమః. ఓం శ్రీమతే నమః.
మీ సీరియల్స్ చూస్తాం మేము.
Thank you,
పాపే మా జీవన జ్యోతి ఆమె.
thank you,
me acting బాగుంటుంది.
thank you.
16 అడుగుల వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని చూసేసరికి అసలు నేను చాలా మైమరిచిపోయాను. అసలు మళ్ళీ మళ్ళీ రావాల్సిన ప్లేస్ ఇది. చాలా అద్భుతమైన దర్శనం జరిగింది. మీరు కూడా మిస్ అవ్వకుండా దర్శనం చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.